అనగనగా ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో లీలా అనే చిన్న జింక నివసించేది. దానికి అడవిలోని ప్రతి మూలను అన్వేషించడమంటే ఇష్టం. ఒకరోజు లీలా అడవిలోని ఒక పురాతన తాబేలును కలిసింది. ఆ తాబేలు పేరు గోపి. గోపికి అడవిలోని ప్రతి రహస్యం తెలుసు. ఒకరోజు లీలా గోపిని అడిగింది, మీరు ఎప్పటినుంచో ఈ అడవిలో ఉంటున్నారు కదా, ఈ అడవి గురించి రహస్యాలు ఏమైనా తెలుసా అని అడిగింది. అవును, నేను ఎప్పటినుంచో ఈ అడవిలో ఉంటున్నాను. నేను ప్రతి అద్భుతాన్ని గమనిస్తాను అని అన్నాడు. గోపి లీలాకు అడవిలోని మెరిసే పువ్వు గురించి చెప్పాడు. అది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వికసిస్తుందని, దాన్ని కనుక్కోవడం చాలా కష్టమని చెప్పాడు. లీలా చాలా ఆసక్తిగా ఉంది. ఆమె ఆ మెరిసే పువ్వుని కనుక్కోవాలని నిర్ణయించుకుంది. గోపి లీలాతో పాటు రావడానికి అంగీకరించాడు. వారు లోతైన అడవిలోకి ప్రయాణం ప్రారంభించారు. లీలా వేగంగా పరిగెత్తుతుంది. కానీ గోపి తను నెమ్మదిగా, స్థిరమైన నడకతో లీలాను అనుసరించాడు. వారు ఒక నదిని దాటవలసి వచ్చింది. లీలా వేగంగా దూకింది. కానీ గోపి నదిని దాటలేకపోయాడు. లీలా గోపికి నదిని దాటడానికి సహాయం చేసింది. వారు కలిసి ప్రయాణం కొనసాగించారు, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ. చివరికి వారు ఒక చీకటి గుహ వద్దకు చేరుకున్నారు. గోపికి గుహ లోపల మెరిసే పువ్వు ఉందని తెలుసు. గుహ లోపల మెరిసే పువ్వు వికసించింది. లీలా మరియు గోపి చాలా సంతోషించారు. వారి స్నేహం కూడా ఆ పువ్వు వలె ప్రకాశవంతంగా మెరిసింది.